హాయ్ హలో నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నాకు తెలిసి ఈ వీడియో కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. And here we go, let start the video. First అయితే గ్రూమ్ ఎంట్రీ చూసేయండి. అలా బాబాయ్ని హోటల్ దగ్గర నుండి వెడ్డింగ్ వెన్యూ దగ్గరికి అయితే తీసుకొచ్చేసారనమాట. ఇంకా బాబాయ్ చర్చ్ దగ్గరికి వచ్చేసాక ఒక బేసిక్ ఫోటోషూట్ అనేది జరిగింది. కంప్లీట్ వెడ్డింగ్ వీడియోని పోస్ట్ చేయలేను కదా, ఇంక అందుకని చెప్పి బాబాయ్ వెడ్డింగ్లో జరిగిన కొన్ని ఇంపార్టెంట్ ఈవెంట్స్ని క్యాప్చర్ చేసి ఇలా ఒక షార్ట్ అండ్ స్వీట్ వీడియో చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే బాబాయ్కి ఫోటోషూట్ అయిపోయిన తర్వాత రిలేటివ్స్ అందరితో ఫొటోస్ అయితే తీస్తున్నారనమాట. ఇంకా పాస్టర్స్ ప్రేయర్ చేసి బాబాయ్ని లోపలికైతే తీసుకొచ్చేసారనమాట.
హాయ్ గైస్, మా మామయ్య పెళ్ళికి వచ్చాం. మా హాయ్ గైస్, హాయ్ గైస్, మేమైతే మా మామయ్య పెళ్ళి, మా మామయ్య పెళ్ళి ఎన్నో డేస్ నుంచి వెయిట్ చేసాం కదా. అయితే ఈ రోజు మా మామయ్య పెళ్ళి అనేది వచ్చేసింది. చూడండి గైస్. సో గైస్, ఫస్ట్ పెళ్లి కూతురు తరపున గైస్ ఎప్పుడైనా వచ్చేది, బట్ మేమే ఫస్ట్ పెళ్లి కొడుకు తరపున ఫస్ట్ వచ్చేసింది మేమే గైస్.
The Lord has done for us.
మేము చర్చ్ దగ్గరికి వచ్చిన చాలా సేపటికి మమ్మీ ఇంకా పిన్ని వాళ్ళందరూ వచ్చారనమాట. పెళ్లి కొడుకు వచ్చేసాక ఆబ్వియస్గా పెళ్లి కూతురు కూడా రావాలి కదా. So here is the beautiful bride.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూతలైనా నిన్ను వర్ణింపగలనా? వరదూత
ఇంకా ప్రేయర్ చేసి ఈవెంట్ని స్టార్ట్ చేశారు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా వీడియో చూస్తుంటే ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి.
పోలిక అని రాయబడింది. అయితే మట్టితో మానవుని సృజించాడు. మీరు గమనించాల్సింది ఏంటంటే పురుషుడు మట్టి, స్త్రీ కాదు.
And here comes the beautiful part in Christian weddings, promises అనమాట. బ్రైడ్ అండ్ గ్రూమ్ దగ్గర ప్రామిసెస్ చేయించడం ఒక బ్యూటిఫుల్ పార్ట్ అయితే, అదే కాకుండా బోత్ ఫ్యామిలీస్ యాక్సెప్టెన్స్కి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని కూడా అడుగుతారు కదా, అది కూడా సచ్ అ బ్యూటిఫుల్ థింగ్ అనిపిస్తుంది.
ఉన్నంతకాలము ఇతరులను ఎవ్వరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా?
కిషోర్తోనే కాపురం చేయుదును.
Okay, very good.
నేను హిమ కళ్యాణి అను నిన్ను నా భార్యనుగా స్వీకరించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని సంఘము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
కిషోర్ అని నేను, హిమ కళ్యాణి నిన్ను నా భార్యనుగా స్వీకరించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేసావు కిషోర్?
ప్రమాణం చేశాను జీవితాంతం.
ఎప్పుడు దాకా? జీవితాంతం. Very good. తల్లి నువ్వు కూడా మైక్ తీసుకుమా. కళ్యాణి నువ్వు కూడా కిషోర్ కిషోర్ ముఖంలో చూస్తే ప్రమాణం చెప్పాలి నాన్న, ఓకేనా? రైట్. హిమ కళ్యాణి అను నేను కిషోర్ అను నిన్ను నా భర్తనుగా స్వీకరించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని సంఘము ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
హిమ కళ్యాణి అని నేను, కిషోర్ అని నిన్ను నా భర్తనుగా స్వీకరించి నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
ఏం చేసావు తల్లి?
ప్రమాణం చేశాను.
ఎప్పుడు దాకా?
జీవితకాలం.
జీవితకాలం. Very good. Sir మరి హిమ కళ్యాణి మీ కోడలుగా చేసుకోవడం మీకు ఇష్టమే?
ఇష్టమే సార్, అభ్యంతరాలు ఏం లేవు, ఇష్టమే సార్.
Very good. Sir కిషోర్ని మీ అల్లుడిగా చేసుకోవడం మీకు ఇష్టమేనా?
ఇష్టమే, అభ్యంతరం ఏం లేదు.
అమ్మాయి కుడి చేయి తీసుకోండి. మీ ఇద్దరు మీ ఇద్దరు కూడా బాబు కుడి చేయి తీసుకోండి, పట్టించండి. Very good.
Claps కొట్టండి.
ఇందు పరమందు పెండ్లి, ఇందు పరమందు పెండ్లి, ముందు జనులడేకముగా నందమునందు సత్య సాంధుడైన యేసు స్వామికి సభకు నిత్య ప్రధానుయరో నిర్ణయించెను వివాహ సంబంధమైన
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము.
ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ మంగళసూత్రమును అంగీకరించుము. చెప్పు కిషోర్. వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా ఈ ఉంగరమును అంగీకరించుము.
కిషోర్, అమ్మాయి ఎన్ని వస్తువులు తెచ్చింది చూడవే. ఏ? కళ్యాణి చెప్పమ్మా, అలా పట్టుకొని. వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా బంగారపు చైను, బ్రాస్లెట్ని, ఉంగరమును అంగీకరించుము.
వివాహ సంబంధమైన ప్రేమకును నిబంధనకును గుర్తుగా బంగారపు చైను, బ్రాస్లైట్ని, ఉంగరమును అంగీకరించుము.
రైట్, గార్లెండ్స్ చెప్పాలి సైగ్గా. నువ్వు పురుషుడు ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలి, మంచి ఆలోచన. అమ్మ రండి, ఆమె తోడు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున వీరిద్దరు భార్యాభర్తలని ప్రకటించుచున్నాను. దేవుడు జతపరిచిన దానిని మనుషుడు వేరు చేయకూడదు. చేసి వివాహమునందు వారిని ఐక్యతపరిచి పవిత్రపరిచిన ప్రభు అయిన దేవుడు మిమ్ములను పవిత్రపరిచి మీ శరీర ఆత్మీయ విషయములందు ఆయనను సంతోషపరచుచు మరణ పర్యంతం వరకు పరిశుద్ధమైన ప్రేమలో జీవించినట్లు అనుగ్రహించునుగాక. ఆమేన్. మన
గను వధువరులకిదే మా స్వాగతం. ఏతించుమా మీరు కళ్యా
వారు ఆ బిడ్డల్ని గ్రీట్ చేయవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాను. స్టాండ్.
తొమ్మిది సంవత్సరాలు కూడా ఆ అమ్మాయి ఆ దేవుని తప్పకుండా దేవుడు దేవదూతలతో వచ్చి వధువుని వరుణ్ణి ఆశీర్వదిస్తారని. వాళ్ళ తండ్రి లేకపోవచ్చు, కానీ ఆ తండ్రి ప్రార్థనలు ఇప్పుడు మీరు చూస్తున్న ఇవంతా జరగడం.
అక్షతలని వారి నిండు మనసుతో నిండు హస్తాలతో బిడ్డలను ఆశీర్వదించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
Voice of Jesus Christ Ministry నాది. మా సంఘం కూడా ఈ కుటుంబం కోసం ప్రార్థన చేస్తారు. అలాగే once again I want congratulate both of you. God bless you. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉంటారని నమ్ముతున్నాను. Thank you, thank you all.
క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధములను క్షమించుము. శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్ములను తప్పించుము. రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరమును నీవే తండ్రి. ఆమేన్.
ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, లోక రక్షకుడైన సదా తోడై ఉండునుగాక. ఆమేన్.
పావన యేసుని ద్వారకలు దంపతులు దండిగని దాత్రిలో వెలయుచు సంపదలన్ సొంపుగా నింపుగా పెంపగుతూ సహింపను మీరు సుఖించుగా.
ఇలా wedding అయిపోయాక ఫస్ట్ wedding వాక్ అనేది చేస్తారనమాట. అది షార్ట్ వీడియోస్లో వస్తుంది. ఇంకా ఇక్కడ నుండి reception వెళ్తున్నాము, అదేమో వేరే హాల్లో జరుగుతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళే ముందు అందరూ కొన్ని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. చర్చ్ దగ్గర నుండి reception కోసం ఎలా తీసుకెళ్లారో చూసేయండి.
చర్చ్ దగ్గర నుండి రిసెప్షన్ జరిగే ప్లేస్ అయితే దగ్గర అనమాట. ఇంకా మేము కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము.
Hey guys, పెళ్ళైపోయింది.
నేనైతే రిసెప్షన్లో జరిగిన అన్ని మూమెంట్స్ని క్యాప్చర్ చేయలేకపోయాను, అందుకని చెప్పి ఈ వీడియోలోనే పెట్టేస్తున్నాను అనమాట. లేకపోతే రిసెప్షన్కి సపరేట్ వీడియో చేద్దాం అనుకున్నా. ఇంకా మా బాబాయ్ పిన్ని రిసెప్షన్ లుక్ అయితే ఇదే అనమాట. మీకు వెడ్డింగ్ లుక్ నచ్చిందా, రిసెప్షన్ లుక్ నచ్చిందా కామెంట్ చేసేయండి. ఇలా బాబాయ్ పెళ్ళైతే చాలా బాగా జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.